జై శ్రీరామ్ అండి. ఆండాళు తిరువడిగళే శరణం. అమ్మ పాదాల మీద ఉన్న అచంచలమైన భక్తి శ్రద్ధలతో ఈ పాసురాలు చదువుతున్నాను. నలుగురికి వినిపించే సాహసము చేస్తున్నాను. శబ్దదోషాలు ఉంటే పెద్దలు మన్నించగలరు. ఈరోజు నాలుగవ పాసురము. ஆழிமழை கண்ணா ஒன்று நீ கை கரவேல் ஆழியுள் புக்கு முகந்து கொடார்த்தேரி ஊழி முதல்வனுருவம் போல் மெய் கரத்து பாழி எந்தோளுடை பற்பநாபன் கையில் ஆழி போல் மின்னி வலம்புரி போல் நிந்தறிந்து தாளாதே சங்கமுதைத்த சரமழை போல் வாழ புலகினில் பெய்திடாயை நாங்குளும் మార్గళి నీరాడ మగళింది ఏలోరెంబావాయ్. అమ్మ గోదాదేవి వర్షం కోసం వానదేవునికి విన్నపము. ఈ పాసురం భావము చూద్దాము. గంభీరమైన స్వభావం కల ఓ వానదేవుడా, మేము చేయబోవు ఈ వ్రతానికి నీరు చాలా అవసరం. అంటే ఇక్కడ అమ్మ అందరినీ కూడా స్నానం చేద్దామని తీసుకువెళ్తుంది కదా, అందుకని ఇలా చెప్తున్నారు. ఆ నీటిని నీవు సమృద్ధిగా కురిపించు. మరి నీళ్లు ఎక్కువగా కావాలంటే సముద్రంలోనికి నీళ్లు పూర్తిగా తృప్తిగా తాగి గర్జిస్తూ ఆకాశమంతా వ్యాపించు శ్రీ మహావిష్ణువులాగా నల్లని శరీరం వలె నీవు కూడా నల్లని ఛాయను పొంది, అంటే ఇక్కడ మేఘంతో చెప్తుందనమాట అమ్మ. ఆ పద్మనాభుడు ధరించిన చక్రకాంతి వలె మెరుపులతోనూ, శంఖధ్వనిల వలె ఉరుములతోనూ, శారంగము నుండి వెలువడిన తీవ్రమైన శరపరంపర బాణాల వర్షమా అన్నట్లు వర్షధారులతో లోకాలన్నీ ఆనందించేటట్లు వర్షించు. గోవిందుని పొందుగోరి వ్రతం ఆచరిస్తున్న మేమంతా ఆనందంతో ఈ మార్గశిర స్నానమాచరించుటకు సంతోషంతో నీవు వర్షించుము. ఇక్కడ అమ్మ వానదేవునికి విన్నపం చేస్తున్నట్టు లేదు. ఈ శ్లోకం, ఈ పాసురము, ఈ భావము అమ్మ శాసిస్తున్నట్టు ఉంది. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. శ్రీ గోదారంగనాథ స్వామి చరణారవిందార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే.